హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు amavasya కదండి. amavasya రోజు కొన్ని చేయకూడని పనులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో ద్వారా అయితే మీకు అందుతుంది. సెప్టెంబర్ రెండు సోమవతి అమావాస్య నాడు ఈ తప్పులు చేస్తే మాత్రం జీవితాంతం కష్టాలే. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. amavasya రోజున చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పండితులు చెప్తున్నారు. amavasya అంటేనే మనలో చాలామంది అశుభంగా భావిస్తారు. ముఖ్యంగా amavasya రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఆ పనులేంటో ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. amavasya రోజున తెలిసి తెలియక చేసి కొన్ని తప్పుల వల్ల మీకు ఏలినాటి శనిదోషం పడుతుంది. దీని ద్వారా మీ జీవితంలో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి amavasya రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కమెంట్ అయితే చేయండి. ఈ నెల సెప్టెంబర్ రెండవ తేదీన సోమవతి అమావాస్య వచ్చింది. హిందూ మత విశ్వాసాల ప్రకారం సోమవతి అమావాస్యకి గొప్ప ప్రాముఖ్యత ఉంది. amavasya సోమవారం రోజున వస్తే దానిని సోమవతి అమావాస్య అని అని అంటారు. సోమవతి అమావాస్య శివ ఆరాధనకు విశిష్టమైనది. amavasya రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఈ రోజున పాలు తాగకూడదని, అలాగే పెరుగు తినకూడదని అంటారు. ఒకవేళ మీరు పాలు తాగాల్సి వస్తే పాలలో కొద్దిగా బెల్లం కలుపుకొని తాగాలి. అత్యంత అరుదుగా వచ్చే ఈ amavasya రోజు చేసే శివ ఆరాధన ఇంట్లో ప్రతికూల శక్తులు కారణంగా కలిగే అశాంతిని, దారిద్ర్య బాధలను పోగొడుతుందని పండితులు చెప్తున్నారు. amavasya రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. amavasya రోజున పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు. amavasya రోజున కనుక ఆలస్యంగా నిద్రలేస్తే మాత్రం మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందట. ముఖ్యంగా amavasya రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. amavasya రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త బట్టలు ధరించకూడదు. ముఖ్యంగా amavasya రోజున మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. శాస్త్రం ప్రకారం amavasya రోజున కొత్త పనులను ప్రారంభించకూడదు. అలాగే శుభకార్యాలను చేయకూడదు. amavasya రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీకు తీవ్ర ధన నష్టం జరగవచ్చు. ముఖ్యంగా amavasya రోజు తలకు నూనె రాసుకోకూడదట. ఎందుకంటే నూనెకి మరియు శనిదేవునికి సంబంధం ఉంటుంది.
కాబట్టి అమావాస్య రోజున తలకు నూనె రాసుకుంటే జాతకంలో శని దోషం ఏర్పడుతుంది. అలాగే అమావాస్య రోజున ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలంట. అంతేకాని ఇంటి ముందు ముగ్గు మాత్రం వేయకూడదు. అమావాస్య రోజు వేసి ముగ్గు వల్ల ఇంట్లోకి దుష్ట శక్తులను ఆకర్షిస్తుందంట. కాబట్టి అమావాస్య పూర్తయ్యేంత వరకు ఇంటి ముందు ముగ్గు ఉంచకూడదు. అమావాస్య రోజున ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ళ ఉప్పును వేసి శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ముఖ్యంగా అమావాస్య రోజున బియ్యం మరియు గోధుమలను కొనుగోలు చేయకూడదు. వీటిని కొనుగోలు చేస్తే మీ ఇంటిపై చెడు ప్రభావం చూపుతుందట. అలాగే అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. సోమవతి అమావాస్య రోజున రాహుకాలంలో రావి చెట్టుకు శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తే దరిద్రం పోతుంది. సోమవతి అమావాస్య రోజున నదిలో స్నానం చేసి పరమశివుణ్ణి గంగాజలంతో పంచామృతాలతో అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. అమావాస్య రోజున సాయంత్రం ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రం చేసి బీరువా మీద గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇలా చేయడం ద్వారా మీ సంపద పెరుగుతుంది. అమావాస్య నాడు పొరపాటున కూడా జీవహింస చేయరాదు. సోమవతి అమావాస్య నాడు పేద పిల్లలకు అన్నదానం చేస్తే అనంత కోటి పుణ్యఫలం లభిస్తుందని చెప్తారు. అమావాస్య రోజున ఆవుకి, కుక్కకి లేదా కాకికి ఏదైనా ఆహారం తినిపిస్తే పూర్వీకుల అనుగ్రహం పొందవచ్చు. అమావాస్య రోజు పొరపాటున కూడా జీవహింస చేయరాదు. సోమవతి అమావాస్య నాడు పేద పిల్లలకి అన్నదానం చేస్తే అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుందని చెప్తారు. అమావాస్య రోజున కుక్క, ఆవు లేదా కాకికి ఏదైనా ఆహారం తినిపిస్తే మంచిది. హిందూ మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం చేయాలి. అమావాస్య రోజున బయట కానీ వేరొ వేరొకరి ఇంట్లో కానీ భోజనం అస్సలు చేయకూడదు. అమావాస్య రోజున కోపం తెచ్చుకోవడం, ఇతరులతో వాదించడం, పోట్లాడటం ఇలాంటివి అస్సలు చేయకూడదు. అమావాస్య రోజున ఐదు యాలకులను తీసుకొని వాటిని మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకులను తీసుకెళ్ళి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేయటం వల్ల మీకు డబ్బుకు కొరత లేకుండా ఉంటుంది. అమావాస్య రోజున ఒక బెల్లం ముక్క తీసుకొని ఆ బెల్లం పైన కాటుకతో మీ కష్టాలను రాయండి. ఇక ఆ తర్వాత మీ కష్టాలను తీరిపోవాలని గట్టిగా సంకల్పించుకొని మీ ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా చెట్టు కింద బెల్లంని గుంట తీసి పాతి పెట్టేయండి. ఇలా చేయటం వల్ల మీరు ఏ కష్టం అయితే బెల్లం పైన రాసారో ఆ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. సోమవతి అమావాస్య రోజున రావి చెట్టు కింద ఆవు నేతితో దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది.
అలా వీలు కాని వారు శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ రావి చెట్టుకు పదకొండు సార్లు ప్రదక్షిణలు చేసినా సరిపోతుంది. శివకేశవులకు నైవేద్యంగా సమర్పించిన పండ్లను బ్రాహ్మణులకు దానంగా ఇస్తే చాలా మంచిది. ఈరోజు పుణ్యనదుల్లో స్నానం ఆచరించిన వారికి వెయ్యి గోవులు దానం చేసిన ఫలితం దక్కుతుంది. అమావాస్య రోజున గోవులకు పచ్చగడ్డిని వేయండి. ఇలా చేస్తే సర్వ సౌఖ్యములు కలుగుతాయి. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. సోమవతి అమావాస్య వేళ భిక్షాటన చేయడానికి మీ ఇంటికి వచ్చిన వారిని ఖాళీ చేతులతో పంపించకండి. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయని కడితే చాలా మంచిదట పండితులు చెప్తున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అమావాస్య రోజున నువ్వులను దానం చేయాలి. నువ్వులను దానం చేయడం వల్ల శని ప్రభావం మీపై పడకుండా ఉంటుంది. అలాగే మీ ఆయుష్ కూడా పెరుగుతుంది. నువ్వులను దానం చేయడం ద్వారా మీ సంపద బాగా పెరుగుతుంది. జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే అమావాస్య రోజున మీ ఇంట్లోని పూజా గదిలో బియ్యం గుప్పెడు పోసి దానిపై నీళ్లతో నింపిన కలశం ఉంచి ఆ కలశంపై కుంకుమతో స్వస్తిక్ చిహ్నాన్ని గీయాలి. దానిపై ఒక రూపాయి నాణెం ఉంచండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు ఖచ్చితంగా తొలగిపోతాయి. సోమవతి అమావాస్య రోజు కాలికి నల్ల దారం కట్టుకోవడం ద్వారా నరుల నుంచి వచ్చే దిష్టి నుంచి ఈ దారం మనల్ని రక్షిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. నల్ల దారాన్ని కట్టుకునే ముందు ఆ దారానికి తొమ్మిది ముడులు వేయాలి. ఈ ముడులు వేసేటప్పుడు గాయత్రి మంత్రం లేదా శని మంత్రం జపించాలి. హిందూ మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజు విరాళాలు ఇవ్వడం వంటివి చేయకూడదు. ఇదే రోజున పెద్దలను అవమానించడం వంటివి చేయకూడదు. దీనివల్ల వారి ఆత్మ బాధపడుతుంది. దీంతో మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. సోమవతి అమావాస్య రోజు కాలికి నల్ల దారం కట్టుకోవడం ద్వారా నరుల నుంచి వచ్చే దిష్టి నుంచి ఈ దారం మనల్ని రక్షిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. నల్ల దారాన్ని కట్టుకునే ముందు ఆ దారానికి తొమ్మిది ముడులు వేయాలి. ఈ ముడులు వేసేటప్పుడు గాయత్రి మంత్రం లేదా శని మంత్రాన్ని జపించాలి. ఈ విధంగా నల్లదారం ధరించడం వల్ల అత్యధిక ప్రయోజనం లభిస్తుంది. స్త్రీలు అయితే నల్ల దారాన్ని ఎడమ కాలికి కట్టుకోవాలి. పురుషులు అయితే నల్ల దారాన్ని కుడి కాలికి కట్టుకోవాలి. సోమవతి అమావాస్య రోజున పవిత్ర నదిలో స్నానం చేసిన తర్వాత సూర్యదేవునికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఈ రోజున పేదలకు తమ శక్తి మేరకు దానం చేయాలి. అమావాస్య రోజున పితృదేవతలకు నైవేద్యాలు సమర్పించడం వల్ల జీవితంలో ఆనందం కలుగుతుంది.
Somavati amavasya రోజున శివుని మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించాలి. అలాగే శివుని పూజించడం వలన ప్రత్యేక ప్రయోజనాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి డబ్బు వచ్చే మార్గం సుగమం అవుతుందని పండితులు చెబుతున్నారు. మేము చెప్పిన ఈ పరిహారాలు సోమవతి అమావాస్య రోజున చేయడం వల్ల ఇంట్లోని పేదరికం తొలగిపోయి ఆర్థిక శ్రేయస్సు, సుఖ సంతోషాలు కలుగుతాయి. సో తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి వాటి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. Please like, share and subscribe to my channel.